హాయ్ వ్యూవర్స్, ఈరోజు Sharmila ఒక కీలకమైనటువంటి వ్యాఖ్య చేశారు. టీడీపీ, వైసీపీ, జనసేన వీళ్ళంతా కూడా బీజేపీకి బానిసలు. ఈ రాష్ట్రంలో నిజమైన మేలు చేయాలంటే అది కాంగ్రెస్ వల్లే సాధ్యం, కాంగ్రెస్ మిత్రపక్షాలు కమ్యూనిస్టుల వల్లే సాధ్యం. సో మేము కమ్యూనిస్టులం ఈసారి ఎన్నికలు కలిసి పోటీ చేస్తాం. ఈ నెల 26వ తారీఖున అనంతపురంలో ఒక భారీ బహిరంగ సభ పెట్టబోతున్నాం. ఆ రోజు అన్ని విషయాలు వెల్లడిస్తామన్నారు. నాకు ఈ ఒక్క మాటతో ఆమె స్టిల్ జగనన్న వదిలిన బాణం నాకు అనిపించింది. కారణం, పవన్ కళ్యాణ్ నెత్తినోరు మొత్తుకుంటూ ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీల్చనివ్వనంటూ అందరినీ ఒక తాటి మీదకి తీసుకొస్తూ వైసీపీని బొంద పెట్టడమే ఏకైక లక్ష్యం అన్నట్టు, ఏపీని కాపాడుకోవటమే మా గోల్ అన్నట్టుగా ఆయన చేస్తుకుంటూ టీడీపీని కలుపుకొని ఇప్పుడు బీజేపీని కలుపుకొని ఆయన వెళ్ళబోతా ఉన్నాడు. ఈ మూమెంట్లో Sharmila వచ్చేసి ఆమె చేసిన కొన్ని వ్యాఖ్యల వల్ల, ఆమె చేసిన కొన్ని స్టేట్మెంట్ల వల్ల ఏమవుతుంది, ఈ టీడీపీ, జనసేన, బీజేపీకి ఓట్లు వేసేవాళ్ళు ఇటు కాంగ్రెస్కి వచ్చే సైడ్ ఉంది కొంతమంది. అండ్ కమ్యూనిస్ట్ ఓట్ బ్యాంక్ వాళ్ళకి ఎటు ఉండేది, వాళ్ళు గెలిచినా ఓటు వాళ్ళకే ఓటేస్తారు కొంతమంది. సో వాళ్ళకి వచ్చే ఓట్ బ్యాంక్ వాళ్ళకి. ఇటువంటి మూమెంట్లో జగన్ కథ లాభం చేకూరేదని మీరు అనొచ్చు. ఎస్, నేను అదే అంటున్నా, అందుకే వీడియో కూడా ఇస్తున్నా. అయితే కొంతమంది మీలో ఉన్నోళ్ళు, ఏ ఆమె మాట్లాడితే వైఎస్ఆర్ వైఎస్ఆర్ అంటుంది, జగన్ పరిపాలన బాలేదు బాలేదు అంటూ ఉంది. వైఎస్ఆర్ నమ్మిన వాళ్ళు, వైఎస్ఆర్ బిడ్డగా జగన్మోహన్ రెడ్డికి వాల్యూ ఇచ్చి ఓటేసిన వాళ్ళు, ఇప్పుడు అదే వైఎస్ఆర్ నమ్మిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయ్యాడు అని చెప్పేసి ఒక ఛాన్స్ వేస్ట్ అయిందని చెప్పేసి Sharmila నమ్మేందుకు ఓటేయకూడదు? అప్పుడు జగన్కి ఫేవర్గా ఉన్నటువంటి ఓటు కూడా పడవచ్చు కదా మీరు అంటారేమో, అది కూడా అవ్వచ్చు, కానీ చాలా తక్కువ. సో అంతిమంగా ఏంటి ఇక్కడ, స్టిల్ Sharmila Jagan అన్న వదిలిన బాణమే నాకు అనిపిస్తూ ఉంది. జగన్కి ఫేవర్ చేయడం కోసమే ఆమె రాష్ట్రంలో ఈ రకం పర్యటన చేస్తూ కావచ్చు, స్టేట్మెంట్లు ఇస్తుంది నాకు అనిపిస్తూ ఉంది. సో పవన్ కళ్యాణ్ ఏదైతే పాపం కింద మీద పడి స్టేట్మెంట్లు ఇచ్చి వైసీపీ వాళ్ళు సింగిల్గా రా సింగిల్గా అంటూ ఉన్నా, సింహం సింగిల్గా వచ్చిందని అంటూ ఉన్నా, వాళ్ళని రెచ్చగొడుతూ ఉన్నా, అది ఇది అంటూ ఉన్నా, మీరు ప్యాకేస్టర్ అంటూ ఉన్నా, మీరు వచ్చేసి ముఖ్యమంత్రి కాలేరులే, ముఖ్యమంత్రి చంద్రబాబు అద్దినది అంటూ ఉన్నా, బాబా పడ్డారు పడ్డారు పడ్డారు. చివరికి ఎన్నిక సమయానికి Sharmila వచ్చేసి పాపం పవన్ కళ్యాణ్ చేసిన దీక్ష ఏదైతే ఉందో దాన్ని చెడగొట్టినట్టు అయిపోయింది. అయిపోయిందా? లేదంటే జనాలు చాలా క్లారిటీగా ఉన్నారు, జగన్గా వద్దని టీడీపీ జనసేన వాళ్ళ గవర్నమెంట్ గెలిపిస్తారని అంటారా? మీకేమనిపిస్తుంది? Sharmila స్టిల్ జగన్ వదిలిన బాణమే అని నేనంట, మీరేమంటారు? అండ్ Sharmila వల్ల జగన్కే ఫేవర్గా ఉండబోతుంది అని నేనంట, మీరేమంటారు? ఎవరు ఏమనుకున్నా సరే రాష్ట్రం బాగుండాలంటే చంద్రబాబు మరలా సీఎం కావాల్సిందే, టీడీపీతో పొత్తు ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళ మేము గెలిపిస్తానని అంటారా? కింద కామెంట్లో తెలియచేయండి.